నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు అందరి దృష్టిలో ఉన్నటువంటి చర్చ మూడో ప్రపంచ యుద్ధం రాబోతోందా అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వాస్తవానికి మూడో ప్రపంచ యుద్ధం రాబోతోందా అంటే అవుననే సంకేతాలే కనిపిస్తుంది. అంటే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం దీనికి ప్రారంభమేననేది చాలామంది ఇవాళ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి వ్యవహారాలు చూసేటువంటి మేధావులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే లెబనాన్ రాజధాని బీరూట్పై ఇజ్రాయెల్ జరిపినటువంటి వైమానిక దాడుల్లో హిజ్బొల్లా చీఫ్ హసన్ నస్రల్లా చనిపోవడంతో ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడులకు దిగింది. ఒకేసారి 200 కన్నా ఎక్కువ క్షిపణులతో అటాక్ చేసింది. ఈ దాడి ఇజ్రాయెల్ అంతటా అలజడి సృష్టించింది. పౌరులు సురక్షిత బంకర్ లేక ఆశ్రయం పొందాల్సి వచ్చింది. ఇరాన్ క్షిపణి దాడులతో చివరకు ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు కూడా బంకర్లో పరుగులు తీశారని కూడా వార్తలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ దాడి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని సరైనటువంటి సమయంలో భారీ స్థాయిలో ప్రతి దాడి ఉంటుందంటూ కూడా ఇజ్రాయెల్ ప్రకటించింది. అదే కనుక జరిగితే ఇజ్రాయెల్పై పూర్తి స్థాయిలో యుద్ధం తప్పదని ఇరాన్ కూడా హెచ్చరించింది. ఈ వార్తల్లో ఇజ్రాయెల్ అమెరికా మద్దతుగా నిలిచింది, తమ ఫుల్ సపోర్ట్ ఉంటుందంటూ కూడా బహిరంగంగానే ప్రకటించింది. ఒకప్పుడు మంచి స్నేహితులుగా ఉన్నటువంటి ఇరాన్ ఇజ్రాయెల్ దేశాలు 1990 తర్వాత బద్ధ శత్రువులుగా మారిపోయాయి. ఒకప్పుడు ఆ రెండు దేశాలను ఏకం చేసినటువంటి భౌగోళిక రాజకీయ అంశాలు, అరబ్ సోషలిజం, అట్లాగే సోవియట్ ప్రభావం, ఇరాక్తో శత్రుత్వం అన్నీ కూడా అంతమయ్యాయి. అయితే 1990 తర్వాత ఇరాన్ విప్లవాత్మక ప్రభుత్వం కొంత నియంత్రణలోకి వెళ్ళిపోయింది. దీన్ని ఇజ్రాయెల్ పోర్ట్ చేయడానికి కొంత నిరాకరించింది. దాంతో పాటుగా వ్యతిరేక భావజాలాన్ని వ్యక్తం చేసింది. మరోవైపు ఇరాన్ హిజ్బుల్లా అట్లాగే హమాస్ వంటి తీవ్రవాద సంస్థలకు మద్దతు ఇవ్వడం కూడా ఇజ్రాయెల్కు నచ్చలేదు. ఇక 2000లో మహమూద్ అహ్మదీ జాన్ ఇరాన్ అధ్యక్షుడు అయ్యాక ఈ విభేదాలు మరింత ఎక్కువయ్యాయి. ఇరాన్ ఇజ్రాయెల్ను బద్ధ శత్రువుగా మార్చింది. ఇజ్రాయెల్ 2006లో హిజ్బుల్లా అట్లాగే 2008లో హమాస్తో యుద్ధాలు చేసింది. అప్పుడు కూడా ఇరాన్ ఈ రెండు సంస్థలకు మద్దతుగా నిలబడింది. అదే ఇప్పుడు కూడా చేస్తోంది. దీంతో ఇప్పుడు వార్ ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్యగా మారిపోయినటువంటి పరిస్థితి. మధ్యప్రాచ్యంలో కమ్ముకుంటున్నటువంటి యుద్ధ మేఘాలు ఇప్పుడు పక్క దేశాలకు తలనొప్పిగా మారాయి. అది కూడా ఇజ్రాయెల్ ఇరాన్ మీద అణుబాంబు ప్రయోగించడానికి ప్రయత్నాలు చేస్తుంది అనే వార్తలు అయితే ఇప్పుడు మరింత ఆందోళన కలిగిస్తుంది. వరల్డ్ వార్ 2లో అమెరికా జపాన్ మధ్య అణుబాంబును ప్రయోగించింది. ఆ తర్వాత ఎప్పుడు ఎవరి మీద ఈ ప్రయోగం జరగలేదు. అయితే అన్ని దేశాలు ప్రస్తుతం అణుబాంబులను కలిగి ఉన్నాయి. అమెరికా జపాన్ మీద అణుబాంబును ప్రయోగించినప్పుడే చాలా నష్టం వాటిల్లింది. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. వాళ్ళు రికవర్ అవడానికి కూడా చాలా టైం పట్టింది. దీనివల్ల అక్కడ రెండు పట్టణాలు పూర్తిగా నాశనం అయిపోయాయి. మారణ హోమం జరిగింది. తర్వాత కూడా చాలా ఏళ్ల వరకు ప్రజలు దాని ప్రభావం నుంచి కొంత అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పుడే కొంత జపాన్ ఆ జ్ఞాపకాలు తుడిచేసుకుని మళ్ళీ మామూలు స్థితికి వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రయోగంతో మొత్తం ప్రపంచం పెద్ద గుణపాఠం నేర్చుకుంది. అణుబాంబులకు దాదాపుగా అందరూ వ్యతిరేకంగా తయారయ్యారు. వరల్డ్ వార్ 2 తర్వాత కొన్ని దేశాల మధ్య యుద్ధాలు జరిగినా అణుబాంబుల వరకు కూడా వెళ్ళలేదు. రీసెంట్గా జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ వార్లో కూడా వీటి ప్రస్తావన తీసుకురాలేదు. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో మాత్రం అణుబాంబు సంగతి వచ్చేసరికి మరోసారి ప్రపంచం ఉలిక్కి పడుతోంది. ఇజ్రాయెల్ కనుక ఇరాన్ మీద అణుబాంబు ప్రయోగిస్తే ఆ దేశంలో పాటుగా చాలా దేశాలు ఎఫెక్ట్ అవుతాయి, భౌగోళికంగా ఆర్థికంగా అతలాకుతలమైపోతాయి. ఈ కారణంగా అణుబాంబు విషయంలో అమెరికా కూడా ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వమని ఖచ్చితంగా చెప్పేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అణుబాంబు ప్రయోగాన్ని సమర్థించలేదని తేల్చి చెప్పింది. అంటే ఇజ్రాయెల్ కనుక ఇరాన్ మీద అణుబాంబును ప్రయోగిస్తే ఎఫెక్ట్ అయ్యే దేశాల్లో ఇరాన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇండియాకు ఇరాన్ ఎంతో దూరంలో లేదు. ఫ్లైట్లో కేవలం 3.5 గంటల ప్రయాణం మాత్రమే పడుతుంది. భౌగోళికంగా చూస్తే రాజస్థాన్, జైపూర్, జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రాలు ఇరాన్ వైపుకే ఉంటాయి. ఇరాన్కు ఇండియాకు మధ్య పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఉన్నాయి. ఈ లెక్కన ఇజ్రాయెల్ ఇరాన్ మీద కనుక అణు ప్రయోగం చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్తో పాటుగా ఇండియా కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుందంటూ కూడా హెచ్చరిస్తున్నారు. మిగతా రెండు దేశాలు కూడా డైరెక్ట్గా బాంబు ప్రయోగానికే నాశనం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటే మన దేశానికి కనీసం దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ అయినా కూడా ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్స్ ఉందని చాలా వరకు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే అమెరికా జపాన్ మీద అణుబాంబు వేసినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి రెండు సిటీస్ మాత్రమే దెబ్బతిన్నాయి. దానికి కారణం అణుప్రయోగం జరిగిన నాగసాకి, హిరోషిమా ఒక మూలకు ఉండటం, తర్వాత సముద్రం తప్ప మరేమి ఇతర దేశాలు లేకపోవడం, అది కొంత ప్లస్ పాయింట్గా మారింది. మరి జపాన్ కూడా ఆసియా దేశాల్లో ఒకటైనా మిగతా దేశాలకు కానీ జపాన్లో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకు కానీ ముప్పు కొంత కలగకపోవడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే అని చెప్పాలి. కానీ ఇప్పుడు ఇరాన్ పరిస్థితి అలా కాదు, చుట్టూ మిగతా దేశాలు ఉన్నాయి. అదే కాక ఇప్పుడు అన్ని రకాలు కూడా పరిస్థితులు మారిపోయాయి. జపాన్ మీద అమెరికా ప్రయోగించినటువంటి అణుబాంబు అప్పుడే తయారు చేసింది, అప్పుడే అణుబాంబును కనిపెట్టడం అదే మొదటి ప్రయోగం కూడా అని చెప్పాలి. కానీ ఇప్పుడు సాంకేతికంగా శాస్త్రపరంగా కూడా అన్ని దేశాలు చాలా అభివృద్ధి చెందాయి. అణుబాంబుల తయారీలో కూడా కొంత ముందడుగులోనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ బాంబులు మరింత మోత మోగిస్తాయి. క్షిపణుల దాడికే దేశాలు దద్దరిల్లుతున్నాయంటే ఖచ్చితంగా అణుబాంబులు వేస్తే ఏమైపోతాయో కూడా ఊహకు కూడా అందనటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఊహించుకోవడం కూడా కష్టంగా మారింది. ఇప్పుడు ఈ బాంబులతో వచ్చినటువంటి ఎఫెక్ట్ను వదిలించుకోవడం కానీ దాని నుంచి కోలుకోవడం కానీ చాలా కష్టం అని చెప్పాలి. సో ఇప్పుడు ఇరాన్ అయితే ప్రపంచ పటం నుంచి పూర్తిగా మాయమైపోతుంది. పక్క దేశాలైన పాకిస్తాన్, భారత్లో కూడా ఎఫెక్ట్లు కొంత తరతరాలు కొంత బలి కావాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు ఇజ్రాయెల్ అణుబాంబు ప్రయోగం గురించి మన దేశం చాలా భయపడుతోంది. అమెరికా కూడా ఈ విషయంలో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగానే కొంత గళం విప్పుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అణుబాంబు ఫియర్ అయితే ఖచ్చితంగా ఉంది. ఒకవేళ అట్లాంటి ప్రయోగం జరిగితే స్పష్టంగా భారత్ కూడా ముప్పు వాటిల్లే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొంత అందరూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏం జరగబోతుంది అనేది మాత్రం వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.